చెప్పడం కన్నా టైం లేదంటున్నాడు. కానీ సభాధ్యక్షుడు తమ్ముడు రవి గాజుల రవీందర్, ఈ పురస్కారాన్ని ఇస్తున్నటువంటి తమ్ముడు శ్యామన్న, తమ్ముడు అనే పిలుస్తుండ్రు, తమ్ముడు శ్యామన్న, పురస్కారం స్వీకరిస్తున్నటువంటి మేడం చుండూరి సీత గారు, మిగతా వేదిక మీద అందరి పెద్దలందరికీ నమస్కారం. వేదిక మీద కింద ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఇక్కడ బడి సోపతులు, ఎస్పీ ఫ్రెండ్స్, సాహితీకారులు, సాహిత్యవేత్తలు, సీతమ్మ వారి కుటుంబం, అందరి కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. ఒక గొప్ప సభ ఇది. నిజానికి రజనీశ్రీ పురస్కారం ఇది మూడవ పురస్కారం. రజనీశ్రీ గురించి మీ అందరికీ ఇప్పుడు నంది శ్రీనివాస్ దర్శకత్వంలో వెలువరించిన సినిమా ద్వారా, డాక్యుమెంటరీ ద్వారా తెలిసింది. కానీ రజనీశ్రీ మాకు చాలా దగ్గర. మేము, మా నాన్న రజనీశ్రీ ఇద్దరు ఉపాధ్యాయులు, ఇద్దరు స్నేహితులు కూడా. 1976లో రజనీశ్రీ గారు పోతారం, మా ఊరి పేరు పోతారం, పోతారం గ్రామంలో ఒక నాటకం వేసారు. ఆ నాటకాన్ని నేను మొట్టమొదటి 76లో చూసిన తొమ్మిదో తరగతిలో. అప్పటి నుంచి రజనీశ్రీ గారి పేరు తెలుసు. రజనీశ్రీ అంటే నాట్యంలో రజనీశ్రీ, ఉపాధ్యాయునిగా రాజేశం సార్, రాజేశం సార్ అని పిలిచేది మేమందరం. అట్లా రజనీశ్రీ గారు పరిచయం. ఆ తర్వాత నేను నూతన సాహితీ అనే సంస్థను 1985లో మేము మిత్రులందరం ప్రారంభించినప్పుడు ఆ ప్రారంభంలో ముఖ్యులుగా, ఆ ప్రారంభ సమావేశంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో రజనీశ్రీ గారు కూడా ఒకరు. అప్సన్ అనే ఆయన, రజనీశ్రీ, మిగతా వడపల్లి మల్లేశం, రిక్కల సహదేవ్ రెడ్డి, అందులో కలిసినటువంటి వారు రజనీశ్రీ గారు. మొట్టమొదటి కవి సమ్మేళనంలో కూడా తన కవిత్వం మాకు చెప్పిండు. అక్కడ ఉగాది కవి సమ్మేళనంలో పార్టిసిపేట్ అయ్యిండు. హుస్నాబాద్లో చాలా సభలలో పాల్గొన్నాడు. ఒక రజనీశ్రీ అంటే ఒక నాట్యము నృత్యమే కాదు, రజనీశ్రీ కవి కూడా, కవి సమ్మేళనాల్లో కూడా పార్టిసిపేట్ అయ్యిండు. రజనీశ్రీ నాకు ఒకసారి నేను 2001లో ఢిల్లీలో ఒక పుస్తకం ఆవిష్కరణ చేసి హుస్నాబాద్కి వస్తే ఒక అంబేద్కర్ యువజన సంఘం వారు ఒక సభ పెడితే ఆ సభకు అతిథిగా వచ్చి నాకు శాల్వా కప్పి సత్కారం చేసినటువంటి వారు రజనీశ్రీ గారు. ఆ తర్వాత రజనీశ్రీ గారు జాతీయ స్థాయిలో నృత్య పోటీలు హుస్నాబాద్లో పెట్టినప్పుడు ఆ సభకు ఒక అతిథిగా నన్ను ఆహ్వానించడం జరిగింది. అది నేను గర్వకారణంగా రజనీశ్రీ సార్తో నేను సభ పంచుకోవడం, ఆ తర్వాత తమ్ముడు శ్యామ్తో కూడా సభ పంచుకోవడం, రెండు తండ్రి కొడుకులతో నేను సభలో పాల్గొనడం నేను నిజానికి గర్వపడతా ఉన్నాను. అప్పటికి రజనీశ్రీ అంటే చాలా మందికి మా హుస్నాబాద్ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, రాయ సంసారం అనేది ఇంత ఉండే. కానీ రజనశ్రీ పేరు ప్రఖ్యాతి ఎక్కడికి పోయింది అంటే మొత్తం తెలంగాణలో, ఆంధ్రదేశంలో అన్ని చోట్ల పోయినా ఆయన డ్యాన్స్ ఉండేది. రజనశ్రీ అంటే ఆయన జీవితాన్ని మొత్తం డ్యాన్స్ అంకితం చేసిండు. ఆయన మొత్తం చిన్నప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా ఒక నృత్యాన్ని ఒక అసధార వర్ధంగా, ఒక పట్టుదలగా ఎవ్రీ డే డ్యాన్స్ చేయడం, డ్యాన్స్ నేర్పడం అనేది పెట్టిండు. ఆయన ఏ బడికి పోతే ఆ బడిలో ఉన్నటువంటి వాళ్ళు విద్యార్థులంతా డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళు. ఇప్పటి కాలంలో విద్యార్థులందరికీ డ్యాన్స్ వస్తుంది నిజానికి ఈ పిల్లలకు, ఎందుకంటే అందరికీ యూట్యూబ్ కానీ టీవీ కానీ ఉన్న కాలం. కానీ ఆ కాలంలో డ్యాన్స్ చేయడానికి ఆడపిల్లలు ముందుకు రాకపోయేది. సారు స్కూల్లో పోయి క్లాస్ రూమ్లో పోయి డ్యాన్స్ ఎవరెవరు చేస్తారంటే ఒకరు ఇద్దరు ముగ్గురు ఉండేది. ఇప్పుడు డ్యాన్స్ అంటే అందరు క్లాస్ అంతా మగవాళ్ళు ఆడవాళ్ళు అట్లా వస్తున్నారు. కానీ ఆ కాలంలో ఏ స్కూల్కి పోతే ఆ స్కూల్లో సారు చెప్పిన దగ్గర విద్యార్థులు అంతా నృత్య కళాకారులు అయ్యారు. రజనీశ్రీ గారి ఇల్లు కూడా మీరు చూస్తే అది ఇల్లు కాదు, అది ఒక విశ్వవిద్యాలయం. రజనీశ్రీ గారి ఇల్లు ఒక మినీ విశ్వవిద్యాలయంగా చలామణి ఉన్నది. అక్కడ హుస్నాబాద్లో ఐదు గిరికల బావి అని ఉంటది. ఐదు గిరికల బావి అనేది ఒక అడ్రస్. ఐదు గిరికల బావి పక్కకు రజనీశ్రీ గారి ఇల్లు పొడుగు ఉంటది ఇక్కడ నుంచి అక్కడ దాకా. ఇందాక తమ్ముడు చెప్పినట్లు వెనక తోట ఉంటది, అక్కడ పైన బంగ్లా ఉంటది. బంగ్లా మీద నాటకాలు, నాట్యాలు, రికార్డింగ్ డ్యాన్సులు చేసి అవన్నీ ఉండేది. చాలా ఫోటోలు ఉండే, నేను చాలా సార్లు పుస్తకాలు ఉండే, చుట్టూ ఫోటోలు, గోడ కనబడకుండా ఫోటోలు ఫ్రేములు పెట్టించారు. చాలా ఫోటోలలో నేను కూడా ఉండొచ్చు, ఒకసారి మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అటువంటి ఒక ఇన్స్టిట్యూషన్ అది, మినీ విశ్వవిద్యాలయం రజనీశ్రీ నృత్య కళాకారులుగా ఎంతమంది నృత్యం నేర్పిండో చెప్పాలి, లెక్క తీస్తే నిజానికి చాలా మంది ఉంటది. రజనీశ్రీ మీద ఎవరైనా ఎంఫిల్ కానీ పిహెచ్డి కానీ చేయాల్సిన అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా ఈ సభకు నేను గుర్తు చేస్తా ఉన్నాను. గాజుల రవీంద్ర గారు ఈ విషయంలో చొరవ చేసుకొని రజనీశ్రీ సాహిత్యము, నృత్యము, జీవితం అనే అంశం మీద పిహెచ్డి చేసేంత సబ్జెక్ట్ కూడా ఉన్నది కాబట్టి అది చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. రజనీశ్రీ ఇల్లు ఒక మినీ విశ్వవిద్యాలయంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రజనీశ్రీ పేరు మీద మా హుస్నాబాద్లో ఒక వీధికి కానీ ఒక విగ్రహం కానీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈ విషయం నేను హుస్నాబాద్లో ఉన్నటువంటి మిత్రులతో చేసి నేను షేర్ చేసుకొని అన్న మాకు మా ఎమ్మెల్యే గారు, మా మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఈ విషయాన్ని తెలియజేస్తే మేము మన రజనీశ్రీ పేరు మీద ఒక స్మారక మందిరమా, లేక ఒక విగ్రహమా, ఒక వీధికి పేరా ఏదైనా ఏర్పాటు చేయాలని నేను రవాణా ద్వారా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా నేను సీత గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సీత వాళ్ళ నాన్న తెలంగాణ సాయుధ పోరాటంలో రజాకారులు పోలీసులు కొట్టిన దెబ్బలకు తాళలేక చనిపోయారని నేను వారికి గుర్తు మాట్లాడుతున్నాను. తను కూడా కవి, రచయిత, బుర్రకథలు చెప్పేవారు. వారి కడుపులో ఉండడం వల్ల సీత గారు అద్భుతమైన నవలలు రాయడం, నవల లోకంలో ఉన్నారు. దాని గొప్ప ప్రచురణ సంస్థ అయినటువంటి పాలపిట్ట గుడిపాటి గారు ఆ పుస్తకాన్ని వేయడం అది చాలా ఆనందదాయకం.
విషయం. ఈ సందర్భంగా గాజుల రవీంద్ర గారు చాలా మంచి దాన్ని సమీక్ష చేసినటువంటి రవికి మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభలో పాల్గొనడం నాకు ఒక ఇంటింటికి బల్లలు పట్టుకొచ్చి వేసేది. అక్కడ ఆ బల్లలన్నీ ఇరిగిపోయేది కొన్ని, అంతగానో ఒక శక్తియుక్తంగా ఎగిరేది అన్నట్టు. ఆ ఎగురుడు చూస్తే శివతాండవం లాగా ఎగిరేది. ఆ డ్యాన్సులను చూసిన అనుభవం అంతా నాకు ఇప్పుడు ఒకసారి గిర్రన తిరిగింది. దాన్ని నిజానికి అది గొప్ప. నేను ఇందాక చెప్పినా కదా, మా ఊర్లో 1979లో ఒక నాటకం జనే పటేల్ అని ఒక ఇల్లు ఉండే మా ఇంట్లో. ఆ పెద్ద ఓపెన్ ప్లేస్ లో ఆ ఇంట్లో నాటకం వేసిన తర్వాత డ్యాన్సులు కూడా చేసిండ్రు. ఆ డ్యాన్సులలో కూడా నేను కూడా చిన్న పిల్లగాన్ని అప్పుడు బాగా ఆ డ్యాన్సులో ఒకళ్ళు రాకపోతే ఆ పాత్రగా నేను వెతికి నేను కూడా డ్యాన్స్ ఎక్కినట్టు నాకు గుర్తున్నది. డ్యాన్స్ చేసిన అని ఈ సందర్భంగా చెప్పవచ్చు. అప్పుడు బాగా పెద్దగా ఉండే మొన్ననే చెప్పాడు కళాయి పూతలని ఒక ఇద్దరు పెద్దవాళ్ళు మన రిటైర్ అయినటువంటి వాళ్ళకి చెప్పాడు.